హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మొన్న గణపతి నిమజ్జనం చేసినాము మా దగ్గర. అయితే పూజ రోజు మధ్య మధ్యలో మాయగారు సరదాగా కొన్ని క్వశ్చన్స్ అడిగి ఆన్సర్స్ అట్లా తీసుకున్నారు. ఎంతమందికి విషయాలు తెలుసు ఆధ్యాత్మికంగా అని అట్లా క్వశ్చన్స్ అడిగిండు. కొన్ని తెలిసినాయి, కొన్ని తెలియలేదు. అయితే అందరికీ తెలియాలనే ఉద్దేశంతో అయ్యగారు అడిగినవన్నీ కొన్ని అయితే వినాయకుడికి గుంజిళ్ళు ఎందుకు ఇష్టము అనే వీడియో చేసిన అండి. చాలా తక్కువ మందే చూసిండ్రు అది. అయితే నవగ్రహాల గురించి కూడా చాలా వివరంగా చెప్పిండ్రు. అసలు అవి నవగ్రహాలు అంటే ఏమిటి, వాటి శక్తి.
కుక్కలు అరుస్తున్నాయి అక్కడ.
నవగ్రహాలు అంటే ఏమిటి, వాటి శక్తి మన మీద ఏ విధంగా ఉంటుంది అనేది వివరంగా చూపించిండ్రండి. అందరికీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఆ వీడియో చేస్తున్నా, చూడండి, తెలుసుకోండి.
చేసి విష్ణుమూర్తికి పూజ చేసి అభిషేకము వ్రతం చేస్తామంటే సరిపోతుందా? కాదు. నవగ్రహ పూజ కూడా ఖచ్చితంగా చేయాలి. ఎందుకు చేయాలి అంటే మనకి ఋషులు చెప్పడం జరిగింది, ఏ ఏ యజ్ఞం చేసినా ఏ కార్యం చేసినా గ్రహముఖముగా చేయమని. ఎందుకు చేయాలి అంటే మానవుడు పుట్టినప్పటి నుంచి మరణం వరకు ప్రతి ఒక్క విషయము గ్రహాలతోనే ముడిపడి ఉంటుందట. అంటే ఏమేం చేస్తారు గ్రహాలు అంటే అన్ని ఒకేసారి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఆ గ్రహం వచ్చినప్పుడు ఆ బాధ తొలగించమని చెప్పి మీరు హోమం చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ముందుగా సూర్యుడు. సూర్యుడు ఏం చేస్తాడు? ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఒక వారం రోజులు సూర్యుడు రాలేదనుకోండి, మబ్బు మబ్బు ఉంటది. సూర్య రశ్మి పడ్డది అనుకోండి, ఉత్సాహం వస్తుంది మనకి. అందుకే చిన్నపిల్లల్ని కూడా ఏం చేస్తారు, పుట్టగానే సూర్య రశ్మికి పెడతారు పొద్దున్నే పిల్లల్ని, పసికలు జ్వరము ఇటువంటివి ఏమి రాకుండా ఉండడానికి. మరి సూర్యుడి ద్వారా మంచి ఆరోగ్యం లభిస్తుంది. సూర్యుడు బాగాలేదనుకోండి మన జాతకంలో ఆరోగ్యం ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏదైనా సరే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి ఇక్కడ. ఒక గ్రహం చెడు చేస్తుంది, ఒక గ్రహం మంచి చేస్తుంది కాదు. 9 గ్రహాలు మంచి చేస్తాయి, 9 గ్రహాలు చెడు చేస్తాయి, మన టైంను బట్టి ఏదైనా. మరి రెండవ గ్రహం ఏంటి? చంద్రుడు. చంద్రుడు ఏం చేస్తాడు? మనఃకారకుడు. అంటే మన మనస్సు చంచలం కాకుండా ఉండాలి అంటే చంద్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇవాళ మనందరం ఇక్కడ కూర్చున్నాము అంటే దానికి కారణం మన మనస్సు. మన మనస్సు ఇక్కడ నిమగ్నం అయితేనే ఇక్కడ కూర్చోగలుగుతాం. లేదనుకోండి, అబ్బో ఇది చాలాసేపు అయ్యేటట్టు ఉంది, కాసేపు బయటికి వెళ్ళొద్దాం మళ్ళీ అని చెప్పి అట్లా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, ఉండే వాళ్ళు కూడా ఉంటారు.
మరి అంటే మన మనస్సు చంచలం కాకుండా ఒక దగ్గర నిబద్ధతతో ఉండాలి అంటే చంద్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ ఒక్క విషయం కోసమే కాదు, మనం ఏ పని చేసినా వృత్తి, ఉద్యోగ, వాణిజ్య, వ్యవహార, వ్యాపారాలలో దేంట్లోనే కానివ్వండి, మీ మనస్సు అక్కడ నిమగ్నం కావాలి, మీరు ఆ పని సక్రమంగా చేయాలి అంటే చంద్రుడి అనుగ్రహం ఉండాలి. చంద్రుడి అనుగ్రహం లేదనుకోండి ఆ పని అవ్వదు, పూర్తి అవ్వదు, ఇబ్బంది పెడుతూ ఉంటది. అట్లా చంద్రుడు. మూడవ గ్రహం అంగారకుడు. ఏం చేస్తాడు అంగారకుడు? రోగాలకి రుణాలకి రెండింటికి కారకుడు ఆయన. రోగాలు అంటే ప్రమాదాలు అవుతూ ఉంటాయి సహజంగా. అంగారకుడు బాగాలేకపోతే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే రుణ బాధలు, అప్పుల బాధలు ఉంటాయి. అంటే మనకు రావాల్సినటువంటి డబ్బు రాకపోవడం, మనం అనుకున్న సమయానికి మనం ఎవరికో మనవాడు అని చెప్పి నమ్మి 10 రూపాయలు ఇస్తాం కానీ మళ్ళీ అవి తిరిగి రావడం చాలా కష్టతరం అవుతుంది. అట్లా కొన్నిసార్లు కొంతమందికి అవుతూ ఉంటాయి. మరి రుణ బాధలు అంటాం దాన్ని. అటువంటి రుణ సమస్యలు కూడా అంగారకుడు వల్ల వస్తాయి. అలాగే భూమి కొనాలి అంటే అంగారకుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆయన భూదేవి యొక్క పుత్రుడు. ఆయన శివుడి యొక్క చెమట బిందువు, శివుడు ఉగ్రరూపంగా ఉన్నప్పుడు కైలాస పర్వతం వెళ్ళి ఆయన ఉన్నప్పుడు ఆయన యొక్క వేడి తత్వం అంటే ఆ చెమట బిందువు భూమి మీద పడ్డప్పుడు అప్పుడు అంగారక గ్రహం ఉద్భవిస్తుందట. అంటే ఒక మనిషి పుడతారట. అప్పుడు ఆ మనిషి ఏడుస్తూ ఉన్నప్పుడు శివుడి యొక్క భార్య ఉండదు. అప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె సతీదేవిని వివాహం ఆడతాడు. ఆమె యజ్ఞంలో దుంకి చనిపోతుంది. ఆ సమయంలో శివుడు కైలాసానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఆయన చెమట బిందువు భూమి మీద పడ్డప్పుడు ఆ అంగారకుడు అనేటువంటి ఒక బీజం పుడుతుంది అనమాట. అప్పుడు ఆయన రోదన ప్రతిధ్వన్యాది అంటే చాలా విపరీతంగా ఏడుస్తున్నాడట. అప్పుడు ఆ శబ్దాన్ని విని భూదేవి ఒళ్ళోకి తీసుకొని అప్పుడు భూదేవి తీసుకుంటుందట తనని. అందుకే ఆయనకి భూమి పుత్రుడు అని, భూదేవి యొక్క పుత్రుడు అని చెప్తారు అంగారకుడిని. అందుకని భూమి కొనాలి అన్న అంటే భూ విషయాలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి, భూమి మనకు రావాలి అంటే అంగారకుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అట్లాగే బుధుడు, బుధుడు అంటే బుద్ధికి కారకుడు ఆయన. ఎవరైనా సరే వ్యాపారం చేయాలి అంటే బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం ఉందనుకోండి వ్యాపారం 100% సక్సెస్ అవుతుంది. ఆయన అనుగ్రహం లేదనుకోండి పైకి కిందికి పైకి కిందికి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. మరి ఆ విధంగా అంటే బుద్ధి పని చేయాలి మనిషికి. బుద్ధి పని చేస్తే ఏమవుతుంది? దానిలో విజయాన్ని సాధిస్తాం. బుద్ధి పని చేయలేదనుకో ఆ సమయానికి దానిలో ఇబ్బంది పడతాం, తద్వారా ఇబ్బందులు వస్తుంటాయి. మరి ఆ విధంగా బుధుడు. ఐదవ గ్రహం గురువు. గురువు వచ్చేసి సంతానకారకుడు. మనందరికీ తెలుసు, వివాహం కావాలన్నా సంతానం కావాలన్నా మనం గురువు ఎలా ఉన్నాడు అని అడుగుతాం. సహజంగా ఎవరైనా పెళ్లి చేయాలి అంటే ముందుగా ఆ జాతకాన్ని పంపించి ఈ సంవత్సరం గురుబలం ఉందా లేదా, మేము వివాహం చేయాలా వద్దా అని అడుగుతారు. ఎందుకంటే గురువు బాగున్నాడు అనుకోండి 1,00,000 దోషాలైనా తొలగిపోతాయని శాస్త్రం. గురువు బాగుంటే జాతకంలో అప్పుడు మనకు మిగతా ఎన్ని గ్రహాలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఆ పని పూర్తవుతుంది అన్నమాట. మరి ఆ విధంగా గురువు అట్లాగే సంతానానికి కూడా కారకుడు. సంతాన అభివృద్ధి కలగాలి, వంశం అభివృద్ధి కలగాలన్నా గురువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఆరవ గ్రహం వచ్చేసి శుక్రగ్రహం. ఈ శుక్రుడు ఏంటి అంటే కలత్రకారకుడు అని చెప్తారు. అంటే భార్యాభర్తలు ఇద్దరు బాగుండాలి అంటే శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి. శుక్రుడి అనుగ్రహం లేదనుకోండి నిత్య కళ్యాణం పచ్చతోరణం అంతే, ఇంతకుమించి ఏం చెప్పలేం. మరి అటువంటి శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటే అన్యోన్య దాంపత్య శుభజీవనం సాగ్ర శతవర్ష పర్యంతం, 100 సంవత్సరాలు ఇద్దరు బ్రహ్మాండంగా ఉంటారు అనమాట. మరి అట్లాగే శనేశ్వర గ్రహం మనందరికీ తెలుసు. శని అనగా అందరం అమ్మో శనియా ఏమో చేస్తారు ఈయన మొత్తం దుర్మార్గుడు అనేటట్టు చేస్తారు అందరూ. కాకపోతే కాదట్లా. 9 గ్రహాలు మీకు ఫస్ట్ చెప్పాను, అందుకే 9 మంచి చేస్తాయి, 9 చెడు చేస్తాయి. కాకపోతే శని ఎందుకు అంత ఫేమస్ అయ్యిండు? ఏదైనా కారణం లేదైతే కాదు కదా. సహజంగా శనిని మనం మందగ్రహము అంటాం. మందుడు అంటే నిదానంగా కదిలేటువంటి వాడు అని అర్థం. మనకి 12 రాశులు ఉంటాయి. మొత్తం 12 రాశులలో అన్ని గ్రహాలు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఒక్కొక్క గ్రహం 30 రోజులు, ఒక గ్రహం 45 రోజులు, ఒక గ్రహం 60 రోజులలో అంటే ఇలా ప్రయాణం చేస్తూ ఉంటాయి. అంటే సూర్యుడు ఉన్నాడు అనుకోండి, నెలలో ఒక రాశి మారుతూ ఉంటాడు. చంద్రుడు ఉన్నాడు అనుకోండి, 2.5 రోజులకు ఒక రాశి మారుతూ ఉంటాడు. ఇలా అన్ని గ్రహాల యొక్క చలనం కూడా చాలా స్పీడ్గా ఉంటది. ఒక శని మాత్రం ఎంటర్ అయింది అనుకోండి, 2.5 సంవత్సరాలు ఉంటాడు ఆయన ఒక రాశిలో. అందుకొరకు ఏమవుతుందంటే మనం కొంచెం ఎక్కువ కాలం లాంగ్ టైం ఇబ్బంది పడతాం. అట్లే లాంగ్ టైం మంచి కూడా జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఎవరు గుర్తురారు, చెడు జరిగినప్పుడు మాత్రం అమ్మో భగవంతుడు ఏదో చేస్తున్నారని అనుకుంటారు. మరి ఆ విధంగా శని వల్ల ప్రాణపీడలు, అపమృత్యు బాధలు కూడా వస్తూ ఉంటాయి. తర్వాత రాహువు, కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మనకు తెలుసు, సర్ప ఆకృతిలో ఉంటాయి ఇవి రెండు కూడా. మరి శాపం ద్వారా వారికి ఆ శిరఖండనం జరుగుతుంది. మెడ వరకేమో రాహువు, తోక వరకేమో కేతువు, ఈ రెండు గ్రహాలు కూడా ఉంటాయి. రాహు వచ్చేసి చక్షుకారకుడు, అంటే నేత్ర సంబంధిత వ్యాధులు, ముఖ సంబంధిత వ్యాధులు, అలాగే చదువుకోవడానికి కానీ ఉద్యోగానికి కానీ విదేశాలకు వెళ్ళాలి అంటే రాహువు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఛాయాగ్రహం, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మన కంటికి కొత్త వస్తువు చూపించాలి అంటే అది రాహువు యొక్క అనుగ్రహం ఉంటేనే అది జరుగుతుంది. మరి బయటికి వెళ్ళడం అంటే ఒక ప్రదేశాన్ని చూడడమే కదా. మరి అటువంటి జరగాలి అంటే రాహు యొక్క అనుగ్రహం ఉండాలి. అలాగే కేతువు వచ్చేసి జ్ఞానకారకుడు. మరి ఈ యొక్క జ్ఞానం కూడా సంపూర్ణంగా ఉండాలి అంటే కేతువు యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఈ విధంగా ఈ 9 గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. మరి ఆ అశుభాలన్నీ కూడా తొలగించి మంచి ఫలితాన్ని తొలగించడము అంటే చెడు మార్గంలో ఉన్నప్పుడు మనకి ఆ 100% కాకుండా ఒక 50-40%, ఎందుకంటే మనం ఈ హోమాన్ని చేస్తున్నాం కాబట్టి మరి ఆ విధంగా ప్రసాదించమని చెప్పి నమస్కారం చేయండి. అలాగే 7వ తారీఖు రాత్రి గ్రహణం వస్తుంది. ఏం గ్రహణం అది? చంద్రగ్రహణం. ఎట్లా వస్తుంది? పాక్షికము అంటే ఇప్పుడే చెప్పాడు, ఈ రాహు కేతు ఇద్దరు ఏంటంటే ఛాయ. వాళ్ళిద్దరు ఎంత మాయ చేస్తారంటే మీకు అందుకే చెప్పాను, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపిస్తారనమాట. అంటే మనిషినికి భ్రమకు గుర్తు చేస్తారు. కొన్నిసార్లు మనం కొంతమందిని నమ్మి మోసపోతాం చూడండి, అప్పుడు రాహు యొక్క ఎఫెక్ట్ ఉంటుంది మన జాతకంలో. రాహు ఎంటర్ అయ్యాడు అనుకోండి, కొన్ని విషయాలు మనం నమ్మి మోసపోయి తర్వాత తెలుసుకుంటాం, ఆహా మోసపోయినాం కదా అని. ఆ మోసానికి గురి చేసేవాడు ఎవరయ్యా అంటే రాహు. అంటే ఛాయాగ్రహం అంటాం దాన్ని. ఛాయ అంటే లేనిది ఉన్నట్టుగా చూపించడం. అట్లే ఏదైతే ఈ సూర్యరశ్మి చంద్రకాంతి పడుతుందో మన భూమండలం మీద, మరి ఈ రెండిటికి మధ్యలో ఈ రాహుకేతువులు అపసవ్య కాలంలో తిరుగుతూ ఉంటారట. అలా వచ్చినప్పుడు ఏమైతుంది, సూర్యుడికి భూమికి లేదా చంద్రుడికి భూమికి ఈ గ్రహం మధ్యలో వచ్చినప్పుడు గ్రహణం సంభవిస్తుంది. అంటే అంత గ్రహాన్ని ఆపగలిగిన శక్తి ఉన్న వాళ్ళు రాహుకేతువులు. చాలా మోస్ట్ పవర్ఫుల్ వీళ్ళిద్దరు అనమాట. అంటే వీళ్ళిద్దరు చాలా కీలకం మన జాతకాలలో. ఎందుకు అంటే సంతానం కానీ, వివాహం కానీ, సర్పదోషాలు కానీ ఇటువంటివన్నీ కూడా ఈ రాహుకేతు వల్ల వస్తుంటాయి. అంటే చాలా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది వీళ్ళ ద్వారా, మంచి కానీ చెడు కానీ రెండు కానీ. అంటే ఒక సూర్య చంద్రుణ్ణి ఆపేయగలిగేంత శక్తి ఉన్నప్పుడు ఇంకా మనం ఎంత చెప్పండి ఆ గ్రహాలకి. మరి ఆ విధంగా ఈ 9 గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ ఫలితాలు తొలగించి మంచి శుభ ఫలితాలు ఇవ్వమని చెప్పి నమస్కారం చేయండి.
చూసిండ్రు కదా, ఇందులో ఎన్ని విషయాలు ఎంతమందికి తెలుసో చెప్పండి నాకు. ఇందులో చెప్పిన విషయాలు నాకైతే కొన్ని తెలుసు, కొన్ని తెలియలేదు. మీలో ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎంతమందికి ఈ వివరాలన్నీ తెలుసో చెప్పండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.